Tanuja and Ritu. So Tanuja and Ritu వీళ్ళిద్దరికి ఇష్యూ క్లారిఫికేషన్ కాలేదు అండ్ ఇంకా స్టిల్ గొడవ పడుతున్నారు. సో సేమ్ నాగార్జున గారు అడిగారు రీతుని, మీరు మీ ఇష్యూస్ క్లారిఫికేషన్ అయ్యాయా, ఇంకా ఏమైనా మళ్ళీ ఇంకా ఇష్యూస్ అవుతున్నాయా అంటే, లేదు సార్ ఇష్యూస్ అయ్యాయి, బట్ ఎక్కడి నుంచే తెగిపోయిందో మళ్ళీ అక్కడి నుంచి జాయిన్ అవ్వడానికి ట్రై చేస్తున్నాం, మళ్ళీ కోఆర్డినేట్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాం అని రీతు అనడము. అండ్ ఇక్కడ నిజంగానే ఎప్పటికప్పుడు క్లారిఫికేషన్ చేసుకుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ రావు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ క్లారిఫికేషన్ చేసుకోవట్లేదు, ఎక్కడ ఒకరికి ఒకరు సారీగా చెప్పుకోవడం కానీ, నీది తప్పు నాది తప్పు, ఓకే నాది తప్పు అని చెప్పేసి ఎక్కడ రియలైజేషన్ అయ్యి సారీ చెప్పుకొని అక్కడ నుంచి MOVE ON కావట్లేదు. దానివల్లనే అంటే పాత ఇష్యూని అది ఇంకా మైండ్లో పెట్టేసుకొని ఆ సిచ్యువేషన్ ఎప్పుడు వచ్చినా కానీ అట్లాంటి సిచ్యువేషన్ ఎవరైనా దాని గురించి పోక్ చేసినా కానీ సో మళ్ళీ ఆ వాళ్ళిద్దరికి గొడవ అవుతుంది. సో ఇదే నాగార్జున గారు క్లియర్ చేశారు. సో మీకేమైనా ఇష్యూస్ ఉంటే ఫస్ట్ మాట్లాడుకోండి, క్లారిఫికేషన్ చేసుకోండి, రియలైజేషన్ కండి, క్యారీ ఆన్ చేయకండి, MOVE ON కండి అని చెప్పడము. సో ఇద్దరు కూడా ఈసారి మళ్ళీ అయితే ఫ్రెండ్స్ అయ్యారు. సో చూద్దాము ఫ్రెండ్స్ నిజంగానే అయ్యారా లేకపోతే జస్ట్ నాగార్జున గారు ఉన్నంతసేపటి వరకే అయ్యారా. సో నాకు మటుకు డెఫినెట్గా అంటే తను బాధలో ఉన్నప్పుడు అమ్మాయి మాట్లాడాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ గెలిచింది కాబట్టి తను గెలిచినాక కూడా యా రీతు చౌదరికి దెబ్బ తాకింది కాబట్టి తను ప్రౌడ్గా కూడా లేకుండే కొంచెం బాధలనే కనిపించింది. బట్ ఆ సిచ్యువేషన్ అనాల్సిన మాట అయితే అవసరం లేదు. ఎందుకంటే ఎన్నోసార్లు తనుజ ఏడుస్తుంటది. సో ఎంత సెన్సిటివ్ ఉంటుంది అంత ఏడుస్తుంటారు. సో అంత సెన్సిటివ్ పర్సన్ ఉన్నప్పుడు ఆపోజిట్ పర్సన్స్ కూడా సెన్సిటివ్ ఉంటారు, వాళ్ళ సెన్సిటివిటీ కూడా అర్థం చేసుకోవాలి. అలాంటి సిచ్యువేషన్లో ఇలాంటి సెన్సిటివ్ పర్సన్స్ డెఫినెట్గా అలాంటి మాటలు మాట్లాడద్దని నేను అనుకుంటున్నాను. మీకేమనిపించింది, తప్పెవరిది అనిపించింది కామెంట్ చేయండి.